Audio Jungle. Audio Jungle.
Anumula Revanth Reddy గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారి, వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అనేక.
కూడా ముందు వరుసలో వచ్చి నిలబడాల్సిందిగా, ప్రమాణ స్వీకారం చేయడానికి ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మరియు సభ్యులందరూ కూడా ముందు వరుసలో. అను నేను
చిలుక మధుసూదన్ రెడ్డి అను నేను తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అధ్యక్షునిగా నియమించబడినాను.
అధ్యక్షులుగా నియమించబడినాను.
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై
రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని
అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలాగే మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. అను
సిహెచ్ భాస్కర్చారి అనే నేను తెలంగాణ ప్రభుత్వం చేత
తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
వైస్ చైర్మన్ గా నియమించబడినాను.
ఉపాధ్యక్షుడిగా నియమించబడినాను.
నేను నా పదవి కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ మేము నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిబద్ధత కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర ప్రజా ముఖ్యమంత్రి, నా అభిమాన నాయకుడు, మా ఇంటి పెద్దన్న శ్రీ అనుముల రేవంత్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ప్రజలతో పాటు మా ప్రియతమ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మా ప్రియతమ ఎంపీ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు చామల కిరణ్ రెడ్డి గారి దీవెనలతో ఈరోజు గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ చైర్మన్ గా మీ అందరి సమక్షంలో ఈరోజు ప్రమాణం చేయడం జరిగింది. మీకు తెలుసు, గత పది సంవత్సరాలుగా రైతుల పేరు చెప్పి రైతు సంక్షేమాన్ని అభివృద్ధి పరుస్తా అని చెప్పేసి నమ్మించి మోసం చేసి రైతుల గొంతు కోసినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఈరోజు పాతాళంలోకి దొక్కిరు. ఏదైతే రైతు సంక్షేమాన్ని కోరుకున్నారో ఒక రైతు బిడ్డగా మీ అందరి ఆశీస్సులతో గత పది నెలల ముందు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ అందరి దీవెనలతో మన అన్న శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. రేవంత్ అన్న ఎప్పుడు ఎలక్షన్ల ముందు ఇది రైతు ప్రభుత్వం, రైతు సంక్షేమమే ధ్యేయం, అధికారంలోకి రాగానే రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు. మాట నిలబెట్టుకున్నటువంటి ప్రజా నాయకుడు, ప్రజా ముఖ్యమంత్రి మన అనుముల రేవంత్ రెడ్డి గారు కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. రైతులు మేలుకొనేది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు భరోసాను కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు సంక్షేమాన్ని కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం. పార్టీ అమలు చేస్తా ఉంది. మరి ముఖ్యంగా చూస్తే ఈ గడ్డి అన్నారం మార్కెట్, గడ్డి అన్నారం మార్కెట్ అనేది గతంలో మనం చూస్తా ఉన్నాం కొత్తపేట పళ్ళ మార్కెట్ లో ఉండే. ఈ గడ్డి అన్నారం మార్కెట్ కింద ఎన్టీఆర్ మార్కెట్, రెండు రైతు బజార్లు, ఉప్పల్ రైతు బజార్, బోడుప్పల్ రైతు బజార్ తో పాటు స్టార్టర్ హౌస్ చెంగిచెర్ల మార్కెట్ ఉంటాయి. దాదాపు ఆరు మార్కెట్లతో పాటు ఈ యొక్క పండ్ల మార్కెట్ నడుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ గా ఈరోజు గడ్డి అన్నారం మార్కెట్ ఉంది. కానీ గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది, రైతులను రోడ్ల పాలు చేసింది. మూడు సంవత్సరాల క్రితం కొత్తపేట ప్రాంగణంలో ఉన్నటువంటి రైతులను, ఏజెంట్లను రోడ్డు మీద పడేసినటువంటి చరిత్ర కల్వకుంట్ల కుటుంబానిది. ఆ రైతుల ఉసురు ముట్టి టిఆర్ఎస్ ప్రభుత్వం పాతాళానికి పోయింది. మరి ఆ రోజు రాత్రికి రైతులని రోడ్డు మీద ఆడకుండా రైతు సంక్షేమ ధ్యేయంగా, రైతు కళ్ళల్లో ఆనందం చూసే విధంగా ఈరోజు మేమందరం ప్రమాణం చేస్తా ఉన్నాం. మేమందరం వీడికి వచ్చింది బాధ్యత చైర్మన్ అని, వైస్ చైర్మన్, డైరెక్టర్ కాదు. ఓ రైతు బిడ్డగా మీకు మాట ఇస్తున్నా, రైతు బిడ్డగా ప్రమాణం చేస్తా ఉన్నా, రైతు సంక్షేమాన్ని కోరుకున్నటువంటి ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం, మీకు భరోసా ఇస్తున్నాం, మీ బాధ్యతగా ఉంటాం. వర్గవర్గం అంతా మీరు ఏదైతే అనుకున్నారో ఆ అది కాదు, దక్షిణ భారతదేశంలో కాదు, దక్షిణ చరిత్ర విధంగా మార్కెట్ గట్టపుతామని చెప్పేసి తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ రోజు నేను కష్టపడి పైకి వచ్చిన గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ రోజు విద్యార్థి దశ నుంచి రాజకీయంగా ఎదుగుతూ నాకు సభ్యులతో పాటు పత్రికా సోదరులు చాలా మంది ఉన్నారు. ఈ రోజు నా కష్టం.
దానికి రెట్టింపు స్థాయిలో కష్టపడతా. నన్ను నమ్ముకున్న
చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, పది వేదికలు అలంకరించిన పెద్దలకు, అందరికీ, రైతులకు, సోదరి సోదరిమణులకు అందరి.
సోదరుడు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఆర్ కృతజ్ఞతలు కూడా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణ ఇచ్చిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం పది నెలల నుంచి మీరు చూస్తున్నారు, ఏదో విధంగా పనిచేసినటువంటి కార్యకర్తలను బలోపేతం చేయాలని పదేళ్ళు అపోజిషన్లో ఉండి పోరాటం చేసినటువంటి నాయకులందరినీ గుర్తించి మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ లోకల్ శాసన సభ్యులు మా అన్న మల్రెడ్డి రంగన్న, అలాగే మా అందరి సోదరుడు కవ్వంపల్లి సత్యనారాయణ అన్న ఎమ్మెల్యే గారు, అలాగే మొదలు పెట్టిండు మొట్టమొదటి కార్యక్రమం ప్రగతి భవన్ కంచె తొలగించి ప్రజాభవన్ చేసి ప్రజలకు దాన్ని సమస్యలు వినే విధంగా ప్రజలకు ప్రభుత్వాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఒకప్పుడు సెక్రటేరియట్ భవనాన్ని మనం ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళి పోతే ఇదేదో ఇంద్రభవనం లెక్కుంది, దీంట్లో రాజు ఉంటాడా? ఏ ఇస్తాం మీకే
హలో బ్రదర్, హలో సైడ్కి వచ్చి తీసుకో.
అయితే ఒక మూడు గంటలలో ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వాన పడ్డది. మరి మిగతా ఇరవై ఏడు సెంటీమీటర్ల నీళ్లు ఎవరిని ఎవరిని బుల్డోజ్ చేసుకుంటే ఎవరి ఇళ్ళ మీద పడుతుందో కూడా తెలియలేని పరిస్థితి.
తిరిగి తెలుసుకున్నటువంటి మనందరి అక్క పంచాయతీరాజ్ శాఖ మంత్రులు సీతక్క గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా సోదరులు పార్లమెంటు సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. రాబోయేటువంటి రోజుల్లో మిమ్మల్ని అందరినీ కూడా ఏదో రకంగా మీ చేతికి ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏది ఏమైనా ఈరోజు ఈ యొక్క మార్కెట్ కమిటీ అంటే ఎవరి అబ్బ సొమ్మని దోసుకుంటున్నారు.
ఈ యొక్క పెద్ద మార్కెట్ కమిటీకి చైర్మన్ అయినందుకు మనస్ఫూర్తిగా అక్క ఆడబిడ్డ దీవెనలు ఎప్పుడు కూడా మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, వారి శాఖకు సంపూర్ణంగా మరి నా ఆశీస్సులు కానీ, మన సీఎం గారి ఆశీస్సులు కానీ, మన క్యాబినెట్ మినిస్టర్.
అందరి యొక్క ఆశీస్సులు, మన తెలంగాణ ఆడబిడ్డల ఆశీస్సులు, మా సమ్మక్క సారలమ్మ దీవెనలు కూడా ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ కమిటీ సోదరుల మీద ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పెద్దలు మన ఎంపీ గారు మరొక సోదరుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదే విధంగా పెద్దలు రంగారెడ్డి అన్న గారు, మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు, మరి పెద్దలు సత్యన్న గారు, ఎమ్మెల్సీ మల్లేశం అన్న గారు, ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా గారు, డిసిసిబి చైర్మన్ గారు మల్రెడ్డి రామరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, పత్రికా మీడియా సోదరులు, మరి ఎప్పటి నుంచో ఇక్కడ అశేషంగా తరలి వచ్చినటువంటి రైతన్నలు, మహిళా సోదరిమణులు, మరి వారి కుటుంబ సభ్యులు, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి ఎన్నో పోరాటాల ద్వారా విద్యార్థి సమస్యల మీద, యువకుల సమస్యల మీద ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేనున్నా అని పని చేస్తూ వచ్చిండు. కాబట్టి ఈరోజు మరి యొక్క వ్యవసాయ శాఖకు, ఈ యొక్క కమిటీకి మరి సీఎం గారు గుర్తించి, కాంగ్రెస్ పార్టీ గుర్తించి వారిని చైర్మన్ గా చేయడం జరిగింది. కాబట్టి మరి రైతన్నల సమస్యలు, అదే విధంగా రాష్ట్రంలోనే గడ్డి అన్నారం మార్కెట్ కూడా చాలా పేరున్నటువంటి మార్కెట్, దాని యొక్క ఔన్నత్యాన్ని, గౌరవాన్ని కాపాడుతూ మరి ఎక్కడా కూడా కల్తీ రకమైనటువంటి ఫ్రూట్స్ కానీ ఇతరత్ర కానీ ఈ మార్కెట్లోకి రాకుండా ఒక స్వచ్ఛతను మనము ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ప్రజాపాలనలో అని తెలియజేస్తూ మా సోదరులందరినీ కూడా అభినందిస్తూ వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ లేస్తే కొంతమంది పాపం అధికారం పోయిందనేటువంటి అక్కస్తోటి రోజు మరి అధికారంలో ఉన్నటువంటి మన పార్టీ మీద, సీఎం మీద, రేవంత్ రెడ్డి గారి మీద, మరి ఈ యొక్క క్యాబినెట్ మీద, ఈ ప్రభుత్వం మీద మన్ను పోస్తా ఉన్నారు, తిడతా ఉన్నారు, అబద్ధాలతోటి దుష్ప్రచారం చేస్తూ మరి ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు. ఇక నిన్న మొన్న వెయ్యి ఎలుకలు తిన్న ఏనుగు తీర్థయాత్రలు బయలుదేరినట్టుగా పదేళ్లలో ఏకకాలంలో లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ ఊళ్ళలోకి వచ్చి ధర్నాలు మొదలు పెడుతున్నారు, మరి డ్రామాలు మొదలు పెడుతున్నారు. మరి పదేళ్లలో ఒక్క రోజన్నా మీకు ఏకకాలంలో కనీసం లక్షన్నా మీరు చేసేటువంటి ఆలోచన, రెండు లక్షలు కాదు లక్షన్నరన్నా ఏకకాలంలో చేసిరని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమం కోసం, భవిష్యత్ తరాల కోసం అద్భుతమైనటువంటి స్కీములు తీసుకొచ్చి పని చేస్తా ఉంటే మరి ఏడుపు గొట్టులాగా తయారై ప్రతి దాని మీద ట్రోల్స్ చేయడము, తప్పుడు ప్రచారం చేయడము, మరి దాని ద్వారా ఆనందం పొందుతా ఉన్నారు. నేను ఇదే అడుగుతున్నా ఈ బీఆర్ఎస్ నాయకులను, మరి మీకెందుకు రైతు రైతులను ఆదుకోవాలని రాలేదు. మీకెందుకు ఆలోచన? వడ్లకు సరే మేము సన్న వడ్లకు ఇస్తాం, మరి మీరు సన్న కానీ దొడ్డు కానీ ఒక గింజకు కూడా ఎందుకు మరి మీరు బోనస్ ఇవ్వాలని ఆలోచన రాలేదు? కనీసం మద్దతు ధర కోసం నల్ల చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఢిల్లీలో ఉద్యమాలు జరుగుతుంటే మరి మోడీ పంచన ఉన్నారు తప్ప మరి మీరు ఎప్పుడైనా రైతుల గురించి మాట్లాడిరా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతన్నల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం చేసే పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదలకు గూడు గుడ్డ నీడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు చెందాలని కోరుకునే పార్టీ. కాబట్టి ఇవాళ పేదలకు ఉపయోగపడే స్కీములు, రైతులకు ఉపయోగపడే స్కీములను మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టడం జరిగింది. దాని ప్రకారమే ఉచిత బస్సు పెడితే మరి రోజు ఆడిపోసుకున్నారు. మరి ఉచిత బస్సులో ఎర్ర బస్సులలో ఎక్కేది ఎక్కువ తొంభై తొమ్మిది శాతం పేదవాళ్ళు. కొంతమంది తోటి అనిపిస్తారు మాకొద్దు బస్సు అని, అమ్మ మీకు వద్దంటే ఎక్కకండి, కానీ అవసరం ఉన్న వాళ్ళు చాలా మంది చేయి చేతిలో చిల్లి గవ్వుండదు, ఎక్కడో చుట్టపోయినా చచ్చిపోయినా తెలుస్తుంది. మరి బస్సు ఎక్కుదామంటే వంద రూపాయలు చేతులు లేకుంటే బస్సు ఎక్కనిచ్చేదా గతంలో? ఈ రోజు ఆ ఇంట్లో ఒక మహిళన పోయి మరి ఉచితంగా బస్సు ఎక్కి ఆ కుటుంబానికి దగ్గరగా, లేదా బిడ్డలను చూసుకోవడమో, చావు కాడికి పోవడమో, పండగ కాడికి పోవడమో, ఇవాళ బతుకమ్మ పండుగ వచ్చిందంటే మా ఆడకూతురులందరూ కూడా ఉచితంగానే ఇండ్లలోకి చేరుతా ఉన్నారు. మరి గతంలో చూస్తే వందల ఎకరాల ఫామ్ హౌస్ లకు కూడా కరెంట్ ఫ్రీ పోయింది, వందల ఎకరాలు ఉన్న చేనులకు కూడా కరెంట్ ఫ్రీ పోయింది. కానీ ఒక్క బుగ్గ ఒక్క ఫ్యాన్ ఉన్న వాళ్ళకు కనీసం ఒక వంద వంద మరి యూనిట్లు కూడా నీకు కరెంట్ ఫ్రీ ఇవ్వాలనిపించలే గుడిసెలకు. కానీ ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చి పేదోళ్ళ ఇళ్లలో కరెంటు వెలుగులు నింపిండు. ఆ రోజుల్లో మరి కాంగ్రెస్ ఉన్నప్పుడు నాలుగు ఐదు వందలు ఉండేవు. మన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వరకు గ్యాస్ వీళ్ళు రాగానే, బీజేపీ వాళ్ళు రాగానే ఎకాఎకిన పన్నెండు వందలు పదమూడు వందలు పెంచిర్రు. ఈ రోజు పండగ పూట ఎంతో మంది మహిళలు అవస్థ పడుతున్నారు. ఇలాంటి కష్టాలని చూసి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. అదే విధంగా పదేళ్లలో, అంతకుముందు పదేళ్ళు ఉద్యమ కాలంలో ఇంటింటికి ఉద్యోగం, ఊరూర ఉద్యోగం అని ఊరబట్టి మరి ఉద్యమాలలో పాల్గొనించే విధంగా వాళ్ళ యొక్క చదువులను కూడా పాపం మూలకేసుకొని తెలంగాణ వస్తే ఉద్యమం వస్తా ఉద్యోగం వస్తుంది అనుకుని ఉద్యమం చేస్తే పదేళ్లలో మీరు ఉద్యోగాలు ఇయ్యలే. మేము ఇవాళ ఉద్యోగాలు ఇస్తే డిఎస్సి వద్దంటారు, మరి ఇంకో దిక్కు టీచర్ లేరని ధర్నా చేయిస్తారు. మరి మీ ప్రభుత్వం కదా పదేళ్లలో ఒక్కరిని కూడా ఒక్క డిఎస్సి కూడా వేయకుండా టీచర్ వద్దు, బళ్ళు వద్దు, కేవలము మరి బర్రెలు కాయండి గొర్రెలు కాయండి అని అట్లా.
Audio Jungle. Audio Jungle.